సరే మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఫైనాన్స్ దగ్గర చేసి శాంక్షన్ చేసుకొచ్చి ఇటు నుంచి పెట్టాలంటే మంత్రి గారు ఇమీడియట్ సంతకం పెట్టి పంపిస్తే కావాలని ఈ రోడ్ అంటే ఇప్పుడు వాళ్ళు అధికారులు వేసిన ఎస్టిమేట్ ఫైనలైజ్ కూడా పదిహేను రోజుల నుంచి ఆయన దగ్గర పెట్టుకుని వెనక్కి ముందుకి వంకలు పెట్టి ఒకటి రూపాయి శాంక్షన్ లేక ఒక పక్క గవర్నమెంట్ అనే ఉంది శాంక్షన్ వచ్చినట్టు కూడా ఎస్టిమేట్ అది కాలయాపన చేసి ఉద్దేశపూర్వకంగా నిన్న మొన్నట్లో ఆరుగురికి కిందపడి ప్రమాదాలు అయ్యి కార్డులు ఆయన ఆఫీస్ లో కూర్చొని నేను చెప్పింది కావాలని నేను వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చానని ఒక ఖచ్చితం అతను ఉద్దేశపడుతూ అడ్డు పెడతా ఉన్నాడు నేను మంత్రి గారి కి వెళ్ళి కొన్ని ఐదు గంటల సేపు కూర్చున్నా మంత్రి గారి గేట్ రేట్ అని కొట్టుకొని ఈ పరిస్థితి చూపించాలని నేను ఆఫీస్ లోపల ఉన్నానని తెలిసి గేట్ దగ్గరకు వచ్చి ఆయన చెప్పాడు లోకేష్ బాబు గారికి ఇదే విషయం కంప్లైంట్ చెప్పాను అందరికీ చెప్పాడు సార్ ఇది గనక ఎస్టిమేట్ పూర్తి చేసి రేపు సాయంత్రం లోపల మీరు టెండర్లకు వెళ్ళకపోతే నేను గవర్నమెంట్ లో ఉంటే ఉన్నా ఎల్లుండి ఉదయం వంద కాలంతో ఐదు వందల మందితో వచ్చి మీ సిఈ ఆఫీస్ ముందు ఇంటి ముందు కూర్చోకపోతే ఎవరు చెప్పిన నాకే సమస్య లేదు జనాన్ని ఎంతమందిని మీరు బలి తీసుకుందాం అనుకుంటున్నారు కావాలని ఉద్దేశ చేస్తారు సార్ ఇది నిర్లక్ష్యం ఇది దౌర్భాగ్యం ఇది దరిద్రం

శ్రీనివాసరావు గారిని సుస్వాగతం ఇప్పుడు సార్ జంపి గారు మీరు కూడా నేను లోకేష్ బాబు గారికి నేను రిప్రజెంటేషన్ వీవీ రోడ్డు కందులపాడు నుంచి విశాఖపేట వరకు రోడ్డు గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్పి సెంట్రల్ రోడ్ డెవలప్మెంట్ కింద నేను శాంక్షన్ తీసుకొచ్చాను కొత్త రోడ్డు వైడెన్ గా చేయించిన కోసం ఆ కాంట్రాక్ట్ టెండర్ పిలిచిన తర్వాత ఎగ్జిక్యూషన్ రాకపోతే రీటెండర్ పిలవని చెప్పాం సార్ రీటెండర్ పిలవకుండా ఉద్దేశపూర్వకంగా కావాలని రాక రాక శాంక్షన్ అయిన డబ్బులు నలభై కోట్ల రూపాయలు మా ఆఫీస్ దృష్టిలో కూడా పెట్టకుండా దానికోసం నేను ఢిల్లీకి మూడు సార్లు పంపించి శాంక్షన్ చేయించుకొస్తే మొన్న నాకు చెప్పకుండా క్యాన్సిల్ చేశారు సార్ ఆ రోడ్డు దానికి గడిచిన రెండు సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ ఐదు పైసలు పెట్టలే ఎందుకంటే అసలు ఆ రోడ్ లో లారీలు కూడా అది కనీసం ఇరవై ఐదు కిలోమీటర్ల ఆ పరిస్థితుంది అవునా కాదా మీరు ఎందుకు క్యాన్సిల్ చేశారు ఆ రోడ్డు ఎవరి దృష్టిలో పెట్టి క్యాన్సిల్ చేశారు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకొని మేము వైడన్ చేసి ఇస్తామని శాంక్షన్ చేస్తే ఎందుకు క్యాన్సిల్ చేశారు మీరు రోడ్డు కేంద్ర ప్రభుత్వం డబ్బులు కూడా నాట్ స్టాండర్డ్ కింద క్యాన్సిల్ చేయమని చెప్పారా ఒకసారి టెండర్లు పిలిస్తే కాంట్రాక్ట్ పని చేయలేదు రీటెండర్ పిలవకుండా క్యాన్సిల్ ఇప్పుడు మీరు తీసుకురండి ఆ శాంక్షన్ నాకు అరవై కోట్లు ఇప్పుడు ప్రతిపాదనది సార్ వీళ్ళు కావాలని ఉన్న కొద్దిపాటి డబ్బులు కూడా సద్వినియోగపరచకుండా ఉద్దేశ పూర్వకంగా ఆ సిఇ చేస్తా ఉన్నాడు సార్ ఇది శ్రీనివాస్ రెడ్డి సిఇ సెక్రటరీ గారికి మొత్తం తెలుసు సార్ సబ్జెక్టు సెక్రటరీ గారి ఈ విషయంలో కలగజ్ చేసుకొని ఇరవై ఐదు సార్లు మాట్లాడారు ఒకసారి రెండు సార్లు కాదు మూడు సార్లు కాదు ఐదు సార్లు కాదు పది సార్లు కాదు కావాలంటే అమెరికాలో వదిలిపెట్టకుండా నెల రోజులు ఆయన అమెరికాలో ఉంటే అమెరికాలో ఇరవై సార్లు మాట్లాడాను నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ప్రజల పక్క అన్యాయంగా అవసరపడతా ఉన్నారు ఇబ్బంది పడతా ఉన్నారు వీళ్ళు నమ్మకం ఎటువంటి కూర్చొని ఉన్నారు సార్ డబ్బులు లేనట్టు మనం ఏం చేయలేకపోతున్నాం అంటే ఏదో రకం సిఫా పెట్టి డబ్బులు కావాలని చెప్పి వీళ్ళు ఈ రకంగా చేస్తా ఉన్నారు సార్ బాబు విజన్ యాక్షన్ ఇది విజన్ స్పెషల్ ఆఫీసర్ ఇవి నీ కూడా ప్రయారిటీ వర్క్స్ ఇవి ఎప్పటికప్పుడు అప్డేట్ రావాలి ఇప్పుడు రిక్వైర్డ్ సెక్రటరీ తో కూడా మాట్లాడదాము అరండి అంటే ఇక్కడ వేరే స్టోర్ జరుగుతున్నట్టు అనిపిస్తా ఉంది ఐ నీట్ స్పెషల్ రిపోర్ట్ అంది సార్ అండి ఓకే